నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. ఆసుపత్రిలో ఆ రోజు విపరీతంగా పని మీద పడింది శారదకు. సరళ అనారోగ్యంతో 4 రోజులుగా రావడం లేదు. ఆడవాళ్ల వార్డులో డ్యూటీ శారద మీద పడింది. ఉదయం 6 గంటలకే వెళ్ళిన శారద ఇంటికి తిరిగి వచ్చేసరికి రాత్రి 8 గంటలయ్యింది. చాలా అలసటతో వెంటనే స్నానం చేసి నిద్రపోవాలనుకుంటూ వచ్చిన శారదను వాకిట్లోనే ఆపింది సుబ్బమ్మ. అమ్మాయి, ఇంత ఆలస్యమా? ఎవరొచ్చారో చూడు. పొద్దున్నుంచి మేమిద్దరం నీకోసం చూస్తున్నాము. తల్లి ముఖంలో ఉత్సాహం చూస్తుంటే ఎవరో ముఖ్యులే అనిపించింది. బంధువులు కాకూడదు భగవంతుడా అనుకుంటూ గదిలోకి వెళ్ళింది. పుస్తకం చదువుకుంటూ కూర్చున్న విశాలాక్షి శారదను చూసి నవ్వింది. శారద విశాలాక్షిని గుర్తుపట్టలేదు. నేను శారద, విశాలాక్షిని, అన్నపూర్ణ, నువ్వు, నేను. శారద ఒక్క గంతులో విశాలాక్షి దగ్గరకొచ్చి భుజాలు పట్టుకుని ఊపేసింది. విశాల, ఎన్నేళ్లకు కనబడ్డావు? అన్నపూర్ణ కూడా ఈ మధ్య నిన్ను చూడలేదంది. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? నాకు ఉత్తరాలన్నా రాయొచ్చుగదా? ఉండు శారదా, కాస్త ఊపిరి తీసుకో, అన్నీ చెప్తాను. ఇద్దరూ చిన్నపిల్లల్లా కారణం లేకుండా నవ్వుకున్నారు. శారద స్నానం చేశాక సుబ్బమ్మ ఇద్దరికీ విందు భోజనం పెట్టింది. ఇద్దరూ శారద గదిలో మంచం మీద చేరారు. గుంటూరు వదల్లేదు అమ్మ. ఆమెతో పాటే నేను. బాబుగారు పోయాక అన్నీ అమ్ముకుని గుంటూరు చేరాం కదా. ఆ తర్వాత మన ఊరు వెళ్ళలేదు నేను. గుంటూరులో ఎన్నో జరిగాయి. తర్వాత ఎప్పుడన్నా తీరిగ్గా చెబుతాలే. నా చదువు మాత్రం ఆగకుండా చూసుకున్నా. అమ్మ నాటకాల్లో వేషాలు వేయడం మొదలుపెట్టి చివరకు తనే ఒక నాటకం కంపెనీ పెట్టింది. బిఏ పూర్తి చేసి కూర్చున్నాను. 2 ఏళ్ళు ఊరికే గడిచిపోయాయి. మద్రాసులో చదవాలని నా కోరిక. అమ్మని అక్కడ నాటకం కంపెనీ మూసి ఇక్కడ తెరవాలని ఒప్పించేసరికి బ్రహ్మ ప్రళయం అయింది. ఎలాగైతేనేం వచ్చాం. అడ్మిషన్లకు ఇంకా చాలా టైముందిగా. ఈ లోపల కాస్త స్థిరపడాలి. నాటకాల్లో వేషాలు వేయడం తప్పదు. శారద ఆశ్చర్యంగా వింటోంది. విశాల నటిస్తుందా? ఏం చదవాలనుకుంటున్నావు? MA economics. ఎకనామిక్సా? ఎందుకు? ఎందుకేమిటి? నాకిష్టం. పైగా రేపు దేశానికి స్వతంత్రం వస్తే దేశాన్ని ఆర్థికంగా ఎలా నడిపించాలో ఎకనామిక్స్ చదివితేనే తెలుస్తుంది.
ఓ! ఆర్థిక శాస్త్రవేత్తవవుతావన్నమాట. నువ్వు డాక్టరువి కావటంలా? పాపం అన్నపూర్ణ చదువే జాలిగా అంది శారద. పాపం అని జాలిపడనక్కర్లేదు. అది రాజకీయాల్లో దిగిందిగా. దేశానికి స్వాతంత్ర్యం వస్తే ఏ మంత్రో అవుతుంది. మనిద్దరం దాని దగ్గర చేతులు కట్టుకుని నిల్చోవాలి. ఇద్దరూ ఆ దృశ్యాన్ని ఊహించుకుని నవ్వుకున్నారు. ఇప్పుడేం నాటకం వేస్తున్నారు? ఏముంది? శాకుంతలం. నువ్వు శకుంతలవా? ఊ. ఆ పాట వింటావా? అభినయిస్తూ పాడింది విశాల. ముగ్ధురాలయి చూసింది శారద. నువ్వు ఆర్థికశాస్త్రం చదవొద్దు ఏమొద్దు. హాయిగా నాటకాలు వేసుకో. జనం నీరాజనాలు పడతారు. వెంటపడతారే తల్లీ! మొగాళ్ళున్నారే? ఛీఛీ వదలరు. కానుకలంటారు. షికారుకి రమ్మంటారు. అంతమంది వెంటపడుతుంటే బాగానే ఉంటుందేమో? తన్నబుద్ధేస్తుంది ఒక్కొక్కడిని. ఒక్కడన్నా నచ్చలేదా? ఛీ మగాడా? నచ్చటమా? వాళ్ళ వెకిలివేషాలు చూస్తే నిప్పెట్ట బుద్ధవుతుంది. నీతోపాటు వేషాలు వేసే నటుల్లో దుష్యంతుడెవరు? యాక్! బీడీకంపు. ఇద్దరూ పొట్టలు చేత్తో పట్టుకుని నవ్వి నవ్వి ఆయాసపడ్డారు. మీ అమ్మ వాళ్ళందరితో కంపెనీ నడుపుతోంది. నువ్వు వాళ్ళని అసహ్యించుకుంటున్నావ్. మా అమ్మని చూస్తే నాకు కాస్త కోపంగానే ఉంటుంది. మంచిదే. సమర్థురాలే. కానీ ఏం చెప్పాలి? బాబుగారంటే అమ్మకి చాలా ప్రేమ. ఆయన పోయాక గుంటూరులో గోవిందయ్య అనే ఆయన అమ్మకు దగ్గరయ్యాడు. మంచిగానే ఉండేవాడు. అండగా ఉంటాడ్లే అనేది అమ్మ. నాలుగేళ్లకు ఏమయిందో మళ్ళీ రాలేదు. కనబడకుండా పోయాడు. ఇక తనకు తానే అండ అని నాటకం కంపెనీ పెట్టింది అమ్మ. ఇక చుట్టూ ఎంతమంది చేరారో. నన్ను నేను వాళ్ళందర్నుంచీ రక్షించుకోవాల్సి వచ్చింది. అమ్మకు తనను తాను రక్షించుకోవటానికి ఒకటే సూత్రం తెలుసు. రంగనాథరావు అనే ప్లీడర్ని దగ్గరకు రానిచ్చింది. ఆయనగారి మనిషి అంటే ఇక ఎవరూ పిచ్చివేషాలెయ్యరు అంది. నిజంగానే. ఆయన మా జీవితంలోకి వచ్చాక నాకు కాస్త తెరిపి వచ్చింది. బి. ఏ. చదువు పూర్తయింది. ఆయన హఠాత్తుగా చనిపోయాడు. కథ మళ్ళీ మొదటికి వచ్చింది. అమ్మ వయసైపోయింది. నన్ను ఎవరి అండనైనా పెట్టాలని అమ్మ ఆలోచన. నాకు అక్కడే అమ్మను చూస్తే మండిపోతుంది. ఎం. ఏ. చదివి ఉద్యోగంలో స్థిరపడాలని నా ఆలోచన. ఇద్దరం పోట్లాడుకుంటాం. మా అమ్మ చాలా సమర్థురాలు. తెలివైంది. కానీ నేనావిడలా బతకను. విశాలాక్షి ఆపకుండా చెప్పుకుపోతోంది. శారద తనకింతవరకూ తెలియని ప్రపంచాన్ని చూస్తున్నట్లు విశాలాక్షిని చూస్తోంది. నువ్వు మగపిల్లలతో కలిసి చదువుతున్నావు. ఎవర్నైనా ప్రేమించావా? అడిగింది విశాలాక్షి. లేదు అని నవ్వేసింది శారద. ఇంత అందమైన నిన్ను ఎవరూ ఇష్టపడలేదా? ఇష్టం, ప్రేమ, స్నేహం వీటి గురించి ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నా. ఆలోచించు మరి. పెళ్ళి వయసు దాటిపోతోంది. ఇప్పటికే ఆలస్యమైంది. పెళ్ళా? నేను పెళ్ళి చేసుకోను. విశాల నవ్వేసింది.
అందరూ ఆడపిల్లలు అనేమాటే నువ్వూ అన్నావు. అయినా నువ్వెందుకు పెళ్ళి చేసుకోవు? నేను పెళ్ళి చేసుకోనన్నానంటే దానికో అర్థముంది. ఏంటో ఆ అర్థం? నన్ను ఏ మగవాడూ గౌరవంతో, ప్రేమతో పెళ్ళాడడు కాబట్టి. నా కులం, మా అమ్మ, ఈ నాటకాలు వీటన్నిటినీ చూసి నన్ను ఎవరైనా గౌరవిస్తారా? నా అందం చూసి వస్తారనుకో. వాళ్ళు నాకక్కర్లేదు. నా పెళ్ళి అసాధ్యం. అంత అసాధ్యం కాదుటే. లోకం మారుతోంది. నాకు డాక్టరుగా నా వృత్తి, దేశ స్వాతంత్ర్యం ఇవి తప్ప పెళ్ళి, పిల్లలు వద్దనుకుంటున్నా. ఓ అన్నపూర్ణ పిచ్చి నీకూ వుందా? పిచ్చేమిటే? నీకు స్వతంత్రం వద్దా? కావాలే. చాలా చాలా స్వతంత్రాలు కావాలి. కానీ అన్నిటికంటే ముందు ఈ స్వతంత్రం కావాలంటున్నవాళ్ళు నన్ను మనిషిగా చూడాలి. నన్ను ఆడదానిగా చూసి వెంటపడే మనుషుల నుంచి స్వేచ్ఛ కావాలి. నా కులం నుంచి, నా వృత్తి నుంచి బయటపడి బతికే స్వతంత్రం కావాలి. గౌరవప్రదమైన ఉద్యోగం చేసి డబ్బు సంపాదించుకునే స్వతంత్రం కావాలి. నా బతుకు నన్ను బతకనిచ్చే స్వతంత్రం కావాలి. దేశం స్వతంత్రమైతే అవన్నీ నీకు వస్తాయి. నువ్వు పిచ్చిదానివా? నన్ను పిచ్చిదాన్ననుకుంటున్నావా? ఏమీ రావు. నా బతుకు మారాలంటే స్వతంత్రం చాలదే. ఇంకా చాలా కావాలి. అవేంటో నాకు తెలియదు. ఏమిటో తెలియనిదేదో రావాలంటే ముందు స్వతంత్రం రావాలి. జాతికి గౌరవం లేనిది నీకెలా వస్తుంది? తోటి మనిషిని గౌరవించలేని జాతికి స్వతంత్రం ఎలా వస్తుంది? ఆ స్వతంత్రంతో ఎవరికైనా ఏం జరుగుతుంది? నువ్వు మరీ నిరాశావాదిలా మాట్లాడుతున్నావు. నా అంత ఆశావాది ఇంకొకరు లేరు. నా స్థానంలో నువ్వుంటే కూడా నాలా ఆశతో బతికేదానివా అనేది నాకు అనుమానమే. నేనింత హీనస్థితిలో కూడా కలలు కంటున్నా. ఎం. ఏ. పాసవుతా. ఇంకా పరీక్షలు రాస్తా. పెద్ద అధికారినవుతా. నా హోదా చూసి అందరూ నన్ను గౌరవిస్తారు. నేను రాగానే లేచి నిలబడతారు. నా వెనుక చెప్పుకుంటారేమో, ఈమె తల్లి ఫలానా, ఈవిడ నాటకాల్లో వేషాలు వేసేదట. కానీ నా ముందు నోరెత్తలేరుగా. అలాంటి అధికారం సంపాదిస్తా. ఆ ఆశతో బతుకుతున్నా. శారద విశాల చేతిని తన చేతిలోకి తీసుకుని ధైర్యాన్నిస్తున్నట్లు గట్టిగా తట్టింది. నీ ఆశ నెరవేరుతుంది. నే చెప్తున్నాగా. వాళ్ళిద్దరూ ఆ రాత్రి నిద్రపోలేదు. కాలం నెమ్మదిగా నడుస్తోందనిపించింది శారదకు. దేశం కూడా నెమ్మదించింది. అక్కడక్కడా ప్రదర్శనలు, జెండా ఎగరెయ్యటాలు తప్ప పెద్దగా జరుగుతున్నదేమీ లేదు.
అన్నపూర్ణ, దుర్గ జైలు నుంచి విడుదలయ్యారు. అన్నపూర్ణ గుంటూరు చేరింది. దుర్గ కాకినాడ చేరింది. రామకృష్ణ జైలు నుంచి విడుదలై మళ్ళీ చదువు మొదలుపెట్టాడు. సత్యాగ్రహం మీద ఆశలు పెట్టుకున్న వారందరూ నిరాశలో పడ్డారు. అన్నపూర్ణ కూతుర్ని కన్నది. స్వరాజ్యం అని పేరు పెట్టుకుంది. సుదర్శనం, మూర్తి, శారద తరచూ కలుసుకుంటున్నారు. మూర్తి తన ధోరణి ఏమాత్రం మార్చుకోలేదు. శారద మీద అదే చనువు, అదే అధికారం. కానీ శారద తనను కలుసుకోకుండా దూరంగా ఉంచుతోందని మూర్తికి అర్థమైంది. ఇంటికి వెళ్తే ఆహ్వానిస్తూ నవ్వుతుందిగాని ఆ నవ్వులో జీవం ఉండదు. యాంత్రికంగా నవ్వుతున్నట్లు తెలుస్తూనే ఉంది. మిగిలిన యువకులందరూ మామూలుగానే ఉంటున్నారు. కానీ రామకృష్ణయ్య ముభావంగా ఉంటున్నాడు. మూర్తికి ఈ మార్పు ఎందువల్ల వచ్చిందో అర్థమైంది. దాని గురించి శారదతో మాట్లాడడం తన బాధ్యత అనుకున్నాడు. కానీ శారదతో ఏకాంతం దొరకడం లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు శారదను అంటిపెట్టుకుని ఉంటున్నారు. ఒక ఆదివారం నాడు శారద తమ ఇంట అందరికీ విందు చేయబోతున్నానని ప్రకటించింది. కారణం అందరికీ తెలిసిందే. రామకృష్ణయ్య మద్రాసు వదిలి బెంగుళూరు వెళ్తున్నాడు. అక్కడ ఇంటర్ పూర్తి చెయ్యాలని సంకల్పం. రామకృష్ణయ్య, శారదల మధ్య అనుబంధం అందరికీ తెలుసు. అక్కా అని అతను పిలిచే పిలుపులో రక్త సంబంధాన్ని మించిన సోదరభావం పలుకుతుండేది. రామూ! రామయ్యా! అంటూ శారద తన అభిమానాన్ని కురిపించేది. ఇద్దరూ కలిసి చదివే పుస్తకాలు, చేసే చర్చలు, వాదోపవాదాలు వారిని మరింత దగ్గర చేస్తాయి. రామకృష్ణయ్య ఒక్కోసారి చాలా నిరుత్సాహపడేవాడు. ఈ దేశం ఎప్పటికి స్వతంత్రమయ్యును? ఏది మార్గం? నేనేం చెయ్యాలి? రైతులు, కూలీలు, పేదరికం, అంటరానితనం ఒక్కసారి వీటన్నిటిలో తలపడడం ఎట్లా? అసలు గమ్యమేమిటి? స్వతంత్ర సాధనేనా? ఈ ప్రశ్నలను మధించి మధించి తిరిగి వేసారిపోయేవాడు. ఇక నావల్ల కాదక్కా అంటూ శారద దగ్గరకు వచ్చేవాడు. శారదకు నిరుత్సాహం అంటే తెలియదు. సమస్యలు వచ్చినకొద్దీ సముద్రంలో తరంగాలు వస్తుంటే చూసినంత ఆనందం. రామకృష్ణయ్య ఏది గమ్యం అని తలపట్టుకుంటే ప్రతి అడుగూ గమ్యమే. అమ్మయ్య గమ్యం చేరామని కూర్చుందామని ఆశపడుతున్నావా? లేదు. నువ్వు చేరిన తర్వాత చూస్తే ముందు మరో గొప్ప ఆశయం కనబడుతుంది. ఆయాసం తీర్చుకునే వ్యవధి కూడా ఇవ్వదు. వెంటనే అటువైపు అడుగులు వేస్తాం మనం. వెయ్యబోతే ఇక మన జీవితానికి అర్థమేముంది? నడుస్తూనే ఉంటాం. జీవితం చాలదు. తర్వాత వాళ్ళు అందుకుంటారు. ఆ నడక ఇలా సాగుతూనే ఉంటుంది. ఒక్కోసారి రామకృష్ణయ్య శారద మాటల్ని కాదనేవాడు. గమ్యం ఉండాలి. లేకపోతే నడవటానికి ప్రేరణ ఎలా వస్తుంది? గమ్యం స్థిరం కాదని చెప్తున్నానుగాని అసలు లేదనడం లేదు. మనం ఒకరోజు గమ్యం సాధించామని ఆగకూడదని అంటున్నాను. ఆగామా ఇక నిలవనీటి చందమే.
నాలుగు దిక్కులూ ప్రవహించాలి మనం. రామకృష్ణయ్య ముఖంలో వెలుగు కనిపించేంతవరకు శారద మాట్లాడుతూనే ఉండేది. రామకృష్ణయ్య బెంగుళూరు వెళ్తున్నాడంటే శారదకు బెంగగా ఉంది. దానిని పోగొట్టుకోవడానికి ఈ విందు ఏర్పాటు చేసింది. అందరితోపాటు మూర్తికీ పిలుపు చేరింది. రామకృష్ణయ్యకు భోజనంలో కూడా ఆడంబరం గిట్టదు. అందువల్ల సుబ్బమ్మ ప్రత్యేకం ఏమీ వండలేదు. కానీ ఆమె ఏం వండినా, వండించినా అది అమృతంతో సమానమే ఆ యువకులకి. 10 మంది స్నేహబృందం వెళ్ళి రామకృష్ణయ్యను రైలెక్కించింది. రైలు కదిలిపోతుంటే శారద ముఖంలో ఒక మబ్బుతెరలా దిగులు వచ్చి వచ్చినంత త్వరగానే వెళ్ళిపోయింది. మన రామయ్య మరింత జ్ఞానం సంపాదించుకొస్తాడు. పదండి పోదాం అంటూ వెనుదిరిగింది. స్నేహితులు ఎవరి నెలవులకు వాళ్ళు వెళ్దామని తలో దారి పట్టారు. శారద ట్రాముకోసం చూస్తూ నిలబడి ఉంది. 10 గజాలు నడిచిన మూర్తి మళ్ళీ వెనక్కు వచ్చి శారద పక్కన నిలబడ్డాడు. ఏమిటన్నట్టు చూసింది శారద. మనం కొంచెం మాట్లాడుకోవాలి. నా వైపు నుంచి నేను చెప్పుకోవాల్సింది ఉంది. నువ్వేం చెప్తావో నాకు తెలుసు మూర్తీ! తెలిసినది మాత్రమే సర్వం అని నువ్వు కూడా అనుకుంటే ఎట్లా? సర్వం అనుకోవడం లేదు. ఈ విషయంలో మరింత తెలుసుకోవాలని మాత్రం అనుకోవడం లేదు అంది శారద నిర్లిప్తంగా. కానీ చెప్పవలసిన బాధ్యత నాకుంది. చెప్పేంతవరకు నాకు ఊపిరాడనట్టుగా ఉంటుంది. దయచేసి ఒక్క గంట. శారద మూర్తి ముఖంలోకి చూసింది. అక్కడ బాధ, నిజాయితీలు తప్ప మరేమీ కనిపించలేదు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.